మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ మంజుల కాశీనాథ్ అధ్యక్షతన శుక్రవారం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలం నుండి విద్య, వైద్య, రక్షణ, విద్యుత్ శాఖల అధికారులతో పాటు ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, పీఎస్సీఎస్ చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంజుల కాశీనాథ్ మాట్లాడుతూ కోవిడ్ కొత్త వేరియంట్ విజృంభిస్తున్నదని వస్తున్న కథనాలను దృష్టిలో పెట్టుకుని వైద్యశాఖ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. విద్యాశాఖ అధికారులు విద్యార్థులకు ఉదయం పూట అల్పాహార భోజనం, మధ్యాహ్న భోజనం అందే విధంగా కృషి చేయాలన్నారు. అన్ని శాఖల అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి వారికి అందించాల్సిన వసతులను కల్పించాలన్నారు.
తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అధికారులకు విన్నవించుకునేది ఏంటి అంటే, ఎవరికైనా కానీ మన అందరికీ అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు ఎల్లవేళలా తీర్చుకుంటూ, అలాగే మేమున్నామంటూ కూడా అధికారులు ఎప్పుడూ ప్రజలతో మమేకమై ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఇంకొకటి మనము ఇప్పుడు కరోనా ప్రబలిస్తున్న సందర్భంగా దానికి కూడా హెల్త్ పరంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఏఎన్ఎం నుంచి వాళ్ళ స్టాఫ్ స్టాఫ్ నుంచి అందరి నుంచి కూడా ప్రజలు మళ్ళా వాళ్ళందరికీ గుర్తు చేసుకుంటూ వాళ్ళకు హెచ్చరికలు చెప్పాలని చెప్పేసి హెల్త్ డిపార్ట్మెంట్కు విన్నవించుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకా ప్రతి ఏ ఏ శాఖ అయినా సరే ప్రతి శాఖకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ వారికి మన తరపున విన్నవించుకోగానే వెంటనే మేమున్నామంటూ వాళ్ళు అధికారులు మన దగ్గరికి వచ్చే విధంగా ఉండాలని చెప్పేసి సూచించుకుంటూ, ఇంకా స్కూల్ పరంగా చూసుకుంటే టిఫిన్ మాత్రం చాలా మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, వెయిటింగ్లో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అన్ని స్కూల్లో కూడా టిఫిన్ సెంటర్లు అందరి అన్ని స్కూల్లో కూడా రేపు జెడ్పీ మీటింగ్ కూడా ఉంది కాబట్టి అక్కడ కూడా ఈ విషయాన్ని నేను అడగాలనుకుంటున్నా. అన్ని జెడ్పీ హై స్కూల్లో మరియు చిన్నపిల్లలు ఉన్న స్కూల్లో కూడా ఖచ్చితంగా ఇది టిఫిన్ అధికారికి అయినా సర్పంచ్లకు, ఎంపీటీసీలకు అందరికీ కూడా మన ఈ సమావేశాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగి.
మధ్య ఏంటంటే ఫ్రీ జర్నీ పెట్టడం వల్ల ఒక బస్సు లేట్ అవుతూ ఉంది. అందరికి అపోహ ఏంటంటే బస్సులు తక్కువ వస్తున్నాయేమో, ఫ్రీ జర్నీ పెట్టి బస్సులు తగ్గినాయేమో అనే అపోహ ఉంది. ఒక్కొక్క స్టేజ్లో పదిహేను మంది ఎక్కేటోళ్ళు నలభై మంది ఉండే బస్సులో నూట ఇరవై నూట యాభై మంది బస్సులు వస్తున్నారు, ప్రయాణికులు వస్తూ ఉన్నారు. అంతేగాని బస్సులు ఏమి డిపోలో పరిమితం చేసుకోలేదు, అన్ని బస్సులు వస్తూ ఉన్నాయి. ఇంకొకటి సార్, నిన్ననే మా ఎండి గారు ఒకటి ఏం చెప్పినారంటే ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటేనే ప్రయాణించమని చెప్పినారు. జిరాక్స్ కానీ ఫోన్లో ఫొటోస్ కానీ అవి ఉంటే యాక్సెప్ట్ చేయట్లేదు, యాక్సెప్ట్ చేయట్లేదు. ఖచ్చితంగా ఆ ఒరిజినల్ ఆధార్ కార్డే ఉండాలి. ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ ఈ మూడులో ఏది చూపించినా ఏం కాదండి. Driving licence.
ఈ కార్యక్రమంలో M P D O Ganesh Reddy, vice M P P Allu Mallareddy, వైద్యాధికారి రమేష్, ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.